ఉన్నాను. ఒక వంద రూపాయలు లేక తెల్లవారు బాగా జ్వరము, కుదు పిట్స్లాగా కుదిపోచి మూడు గంటల ప్రాంతంలో మా బాబు చని పూసలో అవన్నీ వేసుకుని ఉంటాడు బాబు భయంకర. సరే, నా సాక్షి జీవితాన్ని మీతో చెప్పమని చెల్లి అన్నారు. నేను తప్పకుండా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. నేను ఢిల్లీలో మెకానికల్ ఇంజనీర్గా పనిచేశాను. రాజీవ్ గాంధీ అప్పుడు మనకు ప్రధానమంత్రిగా వాళ్ళు ఉన్న సమయంలో అక్కడ నేను పనిచేశాను. పనిచేసిన తర్వాత ఇంకా అక్కడి నుండి, అంటే అప్పటికి దేవుడి గురించి తెలీదు, మేము కూడా విగ్రహారాధన కలిగిన కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళమే. మా ఇంటిలో నుండే దేవుని బొమ్మలు తయారు చేసేవాళ్ళు మా తాతయ్య వాళ్ళ దగ్గర నుండి. వాళ్ళు చేసిన తర్వాత ఈ పండక్కి వాటిని తీసుకెళ్తే తప్ప దేవుడు పెళ్ళి జరుగుద్ది. శ్రీరామనవమి అని పండగ జరుగుద్ది. మరి ఆంధ్రాయే కాబట్టి మరి ఇటు ఉంటుందో లేదో నాకు ఐడియా లేదు. అంటే ఈ ఏరియాకి ఆ పెళ్ళి, అంటే దేవుడు పెళ్ళి చేయాలంటే మా ఇంట్లో నుండి దీపం వెళ్ళాలి, బొమ్మలు వెళ్తేనే తప్ప పెళ్ళి చేయరు. ఆ ఆ కుటుంబంలో నుండి వచ్చాను నేను. ఇప్పుడు ఈ కారు, లారీ, ట్రాక్టరు, బస్సు తయారు చేయది గేర్ వేస్తారు. ఆ గేర్ బాక్స్ తయారు చేసే దాంట్లో వజీర్పూర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఢిల్లీలో పనిచేశాను. పనిచేస్తున్నప్పుడు వెళ్ళింది ఎందుకు అంటే సంపాదించుకోవటం కొరకు. ఎవరైనా ఉద్యోగం దేనికి ఎంతో కొంత దాచిపెట్టుకోవటం కొరకు అలా అని చెప్పి వెళ్ళాము. నా వెనక ఇంకా ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లి ఉన్నారు. అయితే నా తర్వాత తమ్ముడు చనిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు పెద్ద తమ్ముడు, ఇంకొక తమ్ముడు ఉన్నారు. ఇంకా అగస్టిన్ గారిని చెప్పారు కదా, ఆ తర్వాత ఆయన అగస్టిన్ గారు, ఆయన తర్వాత ఇంకా చిన్న చెల్లి ఉంది, మా చెల్లి. ఆమె ఇప్పుడు అంటే లక్ష్మీపురం జంగారెడ్డిగూడెం దగ్గరలో అక్కడ ఆ ఊరికి మేము ఇచ్చాం. ఇది మా ఫ్యామిలీ. నేను ఈ సేవకు రావడానికి కారణం ఏంటంటే కరెంటు షాక్ పట్టింది. మరి మీకు నా గాయం కనపడుతుంది ఇక్కడ. ఇప్పుడు లావైపోయాను. ఇగో ఇళ్ళంటోడు బాగా పెట్టి అన్న అద్దిను ఇద్దిను అని బాగా లావు చేశారు. కానీ చాలా సన్నగా ఉండేవాడిని, ఎప్పుడు చచ్చిపోతానో తెలవదు అన్నట్లుగా చాలా బక్కగా ఉన్నాను. చాలా ముప్పై నాలుగు ముప్పై ఐదు దాదాపు నలభై ఏళ్ళ వరకు కూడా సన్నగానే ఉన్నా. అమాంతం చేశాను, పగలంతా పనిచేశాను. నైట్ టైం ఆల్ నైట్, తెల్లారి మాకు సెలవు ఉంటుంది. మా హెల్పర్కి చెప్పా, మా మిషన్ ఎంత ఉంటుందంటే దాదాపు ఇప్పుడు ఈ పుల్పీట ఉన్నంత పెద్ద మిషన్ అది. దాంట్లో తయారు చేసేది కాబట్టి మిషన్ ఉంటుంది, అంటే స్టీరింగ్ లాగా కంట్రోల్ చేసే ఒక స్టీరింగ్ ఉంటుంది, దాన్ని పట్టుకుంటాం. మా హెల్పర్కి చెప్పాను, దీన్ని శుభ్రంగా పగలంతా నడిచింది కదా, దాదాపు నేను పన్నెండు పన్నెండున్నర ఆ టైం దాకా పనిచేసి దీన్ని కొంచెం శుభ్రపరచు, తర్వాత మళ్ళీ కొంచెం వర్క్ చేద్దామని రెస్ట్ తీసుకుంటాను, పగల నుండి కంటిన్యూగా నిలబడే ఉన్నాను కాబట్టి అని మా హెల్పర్కి చెప్పి ఆ సైడ్ కొంచెంసేపు అలా ఊరికే ఒరుగున్నాను. మరి ఈయన ఏమి తుడిచాడో ఏం చేశాడో తెలియదు, కానీ దానికి మెయిన్ కరెంటుకి మోటార్లకు వచ్చే వైర్ ఉంటుంది, అది పట్టుకుంటే చచ్చిపోవటం తప్ప బ్రతకటం అనేటువంటిది ఉండదు, ఇడిచిపెట్టదు. మనం కింద పడిపోతే అది వదిలిపెట్టేది కాదన్నమాట. అసలు ఆయన చనిపోవాలి. ఏం జరిగిందో మొత్తానికి ఆయన, నేను అప్పటిదాకా పనిచేసిందే కాబట్టి నేను వెళ్ళి ఏం చేశానంటే ఇట్లా పట్టుకోగానే ఇక చెయ్యి దానికి పట్టుకుంది. నాకు అర్థమైపోయింది చాకుంది అని అనేటువంటిది. మేము పదిహేను వందల మందిమి, ఒక ట్రిప్కి ఐదు వందల మంది కాడకు పనిచేస్తాం. నాకు అర్థమైపోయింది ఈరోజే నా మరణదినం అనేటువంటిది. ఎందుకంటే నేను అరుస్తున్నా కానీ కరెంటు మన బాడీలోకి వస్తే కొద్ది క్షణాల్లో చచ్చిపోతారండి. మూడే మూడు నిమిషాలు, మూడు నిమిషాల్లో మనిషి చచ్చిపోతాడు ఎవరైనా కానీ. అలాంటిది నేను అరుస్తున్నాను, ఇక అంతవరకు నాకు తెలుసు. నాకు స్పృహ వచ్చినప్పుడు నేను చాలా పెద్ద లోతు అయిన చాలా లోతులో నుండి నేను ఒక్కడనే ఇట్లా లేస్తున్నట్టుగా నాకు అనిపించింది. నేను లేస్తున్నాను, అది నాకు గుర్తుంది. తర్వాత ఆరు నెలలు కోమాలో ఉన్నా, నా బాడీ వాసన వచ్చింది. ఆరు నెలలు ఆరు నెలల కాలం ఏం జరిగింది అనేది కూడా తెలియదు. అట్లాంటి స్థితిలో నాకు స్పృహ వచ్చేసరికి వీళ్ళందరూ కనపడుతున్నారు. నాకు అప్పుడు గుర్తొస్తుంది అనమాట, ఏంటి ఏం జరిగి ఉంటుంది, వీళ్ళు ఇక్కడ ఎందుకున్నారు, నేను దూరంలో కదా ఉన్నది. ఢిల్లీలో అంటే తెలుగు రాదు, అక్కడ వాళ్ళంతా హిందీ మాట్లాడతారు, మా అమ్మ ఎందుకు ఉందమని నా దగ్గర, ఇట్లా ఈ ఈ ఆలోచనలన్నీ నాకు కలుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇక అలాగా వచ్చినప్పుడు ఇక ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా జరిగింది ఇలా జరిగింది అని అంటే ఏం జరిగిందంటే, ఒక క్రైస్తవులు మాత్రమే చేసే పని ఏంటంటే ఎవరికన్నా బాగోపోతే ఫ్రూట్స్ ఇవ్వటం కానీ ప్రార్థన చేయటం కానీ. ఈ క్రిస్మస్ సందర్భంగా నేనున్న హాస్పిటల్కి ఇట్లా మన మీరు ఇప్పుడు చెల్లి వాళ్ళు మీరు పరిచర్యకి వెళ్తున్నట్లుగా కుల్బీర్ సింగ్ అని ఒక పాస్టర్ గారు కొంతమంది బృందంతో మేమున్న హాస్పిటల్ కాడికి వచ్చి బ్రెడ్స్ ఫ్రూట్స్ అందరికి ఇచ్చుకుంటా వెళ్తున్నాడంట. వెళ్తుంటే అప్పుడు మా నా దగ్గరకు వచ్చారు. నేను పడున్నా కదా, నేను పడున్న స్థలంలోకి ఆయన వచ్చి మా అమ్మగారు బాగా ఏడుస్తూ ఉంటే ఆ పక్క వాళ్ళని అడిగారంట, ఏ క్యూ రోరే క్యా హువా ఇస్కో అని అని చెప్పి. మరి మా అమ్మకి తెలుగు అంటే హిందీ మాట్లాడటం రాదు కాబట్టి ఆ పక్క వాళ్ళు ఎవరో మా ఆ పాస్టర్ గారికి చెప్పారు. ఆ పాస్టర్ గారు చెప్పారంట, నేను ప్రార్థన చేస్తాను, ఆయన బ్రతుకుతాడు, సేవ చేయించండి అన్నారు. ఆయన్ని సాక్షిగా సేవ చేయిస్తే బాగుంటుంది, అది నాకున్న ప్రేరేపణ అని అమ్మగారితో చెప్తే, ఒకవేళ నేను అక్కడ చచ్చిపోయినా నా బాడీ ఏడదాకా రాదు, మళ్ళీ నా బాడీని తేవాలన్నా నిడదవోలుకే రావాలి, ట్రైనే కదా నన్ను తీసుకురావాలన్నా కూడా. నేను నిడదవోలు ఎక్కే మేము ఢిల్లీ వెళ్ళింది కనుక ఇక్కడ దాకా రాదు కాబట్టి మా అమ్మగారు అనుకున్నది ఏంటంటే బతుకున్నాడు అనే ఆ తృప్తి అయినా నాకు ఉంటుంది కాబట్టి సేవ చేపిస్తాను. మరి ఎలా అనుకోవాలి? ఆ పాస్టర్ గారు చెప్పారంట, అమ్మ యేసు ప్రభువుని నమ్ముకోండి, ఏ ఆయన యేసయ్య, నేను పాపిని, మా అబ్బాయిని బ్రతికించండి, మీ సాక్షిగా ఉంటాము అని చెప్పి. నేను ఆ తర్వాత ఆయన ప్రార్థన చేసి ఈ మాటలు అనిపించిన తర్వాత అమ్మ అక్కడ నల్లా దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కొన్ని నీళ్లు మీద వేసుకొని, ఇంక అంతకంటే ఏం తెలిసిన వాళ్ళకి ఇట్లా అనుకుందంట, నువ్వు దేవుడు అయితే ఒకవేళ బ్రతికితే గనక తప్పకుండా మీ సేవకే ఇడిచిపెడతాను అని అని చెప్పి. నాకు స్పృహ వచ్చింది, నేను కొంచెం కోలుకున్న ఆంధ్రాకు వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్టీసీ కండక్టర్ పోస్టులు పడితే దాంట్లో అప్లై చేశాను. కండక్టర్ పోస్ట్ వచ్చింది. ఇరవై ఐదు వేలు ఆయన మా డిఎం డిపో మేనేజర్ గారు ఇస్తే నిన్ను డ్యూటీల్లో నడుపుతామని చెప్పని అన్నారు. అప్పటికే చాలా నష్టపోయి ఉన్నాం కాబట్టి నా దగ్గర ఏమీ లేవు. అక్కడ గొడవ అయ్యింది. అంటే నా ఉద్దేశం ఏంటంటే నేనేమో జాబు చేయాలనేది నా ఉద్దేశం, అమ్మ దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే నేను పరిచర్య చేయాలి అనేది వాళ్ళ ఉద్దేశం. కనుక ఇక్కడ నేను ఓడిపోయాను. తర్వాత ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ పోస్ట్ వచ్చింది. స్తంభాలు ఎక్కి ఆ లైన్లన్నీ లాగా కరెంట్ వర్క్ చేస్తా. ఇప్పటికి కూడా చాలా వరకు మా చర్చిలకి ఇళ్ళకి అన్నిటికీ హౌస్ వైరింగ్ అయినా ఈ ఫ్యాన్ వైండింగ్ అయినా ఇలాంటి వర్క్ నేను చేయగలను. దాని నుండి కూడా అక్కడ గొడవ అయ్యింది. ఇక లాభం లేదు. అమ్మ ఎప్పుడు ఒరే నిన్ను బతికించింది దేవుడురా, దేవుడు పని చేయరా, దేవుడు పని చేయరా అంటే, ఊకమ్మ నీకు తెలవదు, డబ్బులు సంపాదించాలి, జాబు చేస్తే కదా ఇలా మా ఉండేటువంటిది, నీకు తెలవదులే, మీకేం తెలుసులే అని చెప్పి అమ్మ ఎప్పుడు ఇదే గోల.
ఇక తట్టుకోలేక ఆ తర్వాత అక్కడి నుండి గుంటూరులో Faith Fundamental Baptist Bible College ఉంటే అక్కడి నుండి ఆ కాలేజీకి వెళ్ళి అక్కడి నుండి బైబిల్ కాలేజీలో మూడు సంవత్సరాలు చదివాను. ఆ తర్వాత థియాలజీ అయిన తర్వాత చెన్నైలో మా ఆర్గనైజేషన్ తరపు నుండి అక్కడికి పంపించారు. అక్కడి నుండి దేవుని పరిచర్య చేయటం ప్రారంభించాం. ఇందులో మా తమ్ముడిని తీసుకెళ్ళాను, పెద్దోడిని, మా రిలేషన్ అందరూ కూడా దేవుని పరిచర్యలోనే ఇప్పుడున్నారు. దానికి ముందు నా తర్వాత తమ్ముడు ఆయన షుగర్ ఫ్యాక్టరీ, ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీలో తాడువాయిలో ఉంది. ఆ ఫ్యాక్టరీలో వీళ్ళు పిట్టర్గా చేశారు. ఆ దాంట్లో జాబ్లో ఉంది. అన్నయ్యకే ఇంత మంచి అవకాశం ఇచ్చాడు కాబట్టి మేము దేవుని పని చేయాలని నా తర్వాత తమ్ముడు ఇప్పుడు కడపలో పనిచేస్తున్నాడు. మా అగస్టిన్ ఎంఆర్ఓ ఆఫీస్లో క్లర్క్ ఆయన. ఆయన కూడా నాకు అవసరం లేదు, నేను కూడా దేవుని పని చేయాలని ఆయన ఈరోజు కరీంనగర్లో పరిచర్య చేస్తున్నారు. మీకు ఆయన ఆల్రెడీ పరిచయం ఉంది. ఇట్లా మేమందరం కూడా దేవుని పరిచర్యలోనే ఉన్నాం. ఇది నేను దేవుని సన్నిధికి రావటానికి ప్రథమ కారణం. కొన్ని పరిచర్యలోకి వచ్చిన తర్వాత ఎంత నేను అప్పుడు దాదాపుగా తొంభై ఒకటో సంవత్సరంలో ఇరవై ఒక్క వెయ్యి దగ్గర నుండి ఇరవై ఎనిమిది కాడ నుండి ఆల్ నైట్ వర్క్ చేస్తే తెల్లారులు పీస్ వర్క్ అని అలా పనిచేస్తే ముప్పై రెండు వేలు, తొంభై ఒకటి తొంభై రెండు వేలు సంవత్సరంలో అంత జీతం తీసుకున్నా. కట్టలు కట్టలు పట్టుకోవడం నాకు తెలుసు. పైసల్ని ఇట్లా కట్టల కట్టల కింద మార్చడం నేను ఎరుగుదును. ఆ తర్వాత ఎక్కడ దాకా వచ్చామంటే టోటల్గా జీరో. మీ నేను పరిచర్యలోకి వచ్చిన తర్వాత నన్ను కడప పంపించారు. కడపలో మాకు ఫస్ట్ బాబు. నేను అప్పటికి పదహారు రోజులు ఈరోజు ఈరోజు రాత్రి నన్ను చెల్లంటే అన్నం ఎక్కువ పెట్టారు. ఒరే వద్దురా నేను ఇంత తినలేను రా అన్నాను. అని అంటే చెల్లి లేదన్నా తినాలి అన్నారు. అయితే తీసేస్తానన్నా అన్నారు. నేను తిన్న ప్లేట్లో నుండి కొంత తీసేస్తానంటే వద్దురా పడేయటం నాకు ఇష్టం లేదురా అని అని చెప్పని అన్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే పదహారు రోజులు నేను అన్నం లేకుండా పడుకున్నా. ఉట్టి నీళ్లు నీళ్లు నీళ్ళే దాగి పంపు దగ్గర హ్యాండ్ పంపులు ఉండేవి, ఇప్పుడు అన్ని నల్లాలు వచ్చేసినాయి అనుకోండి. ఆ పంపు దగ్గర నీళ్లు కొట్టుకుని కుక్క పిల్ల ముడుచుకున్నట్లుగా కాళ్ళు చేతులు ముడుచుకుని కింద పడుకుని ఆ ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి నా జీవితంలో. ఈరోజు వాటన్నిటి నుండి దేవుడు విడుదల ఇచ్చారు. మంచి స్థితిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అనుగ్రహించారు. అట్లా ఒక వంద రూపాయలు లేక మా ఫస్ట్ బాబు, నాకు ఇప్పుడు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మా పాప కంటే ముందు ఇప్పుడు పాప ఓ బాబు ఉన్నారు. వీళ్ళిద్దరి కంటే ముందు ఒక బాబు అన్నమాట. ఆ బాబుని బాగా జ్వరం వచ్చింది, చూపించాలి అని చెప్పి అప్పుడు నేను అక్కడే పనిచేస్తున్నాను, పరిచర్యలోనే ఉన్నాను. ఒక వంద రూపాయలు లేక తెల్లవారు బాగా జ్వరము, కుదు పిట్స్లాగా కుదుపొచ్చి మూడు గంటల ప్రాంతంలో మా బాబు చనిపోయారు. నేనన్నా కొంచెంసేపు పడుకున్నానేమో. మా పాస్టర్ అమ్మ ఆమె అసలు నిద్రపోలే. మా బాబు ఏడవటం మానేస్తే నిద్రపోతున్నాడేమో అనుకుందంట ఆమె. చాలాసేపు చూశాక ఆయన కదలటం లేదని మాకు తెలిసేసరికి చనిపోయాడు. ఇక ఆ తర్వాత చనిపోతే నేనే నేను బైబిల్ కాలేజీ చేసేటప్పుడు విలియం కేరీ గారి జీవిత చరిత్ర ఎందుకో నాకు బాగా నచ్చింది. అది అది బాగా చదివాను. ఆయన చాలా కష్టపడ్డారు. ఇంత కష్టంలో ఇట్లా దేవుని పని చేయటం అవసరమా, నేను చేయను, వెళ్ళిపోదాం పదా అని చెప్పి మా పాస్టర్ని నేను చాలాసార్లు అన్నా, నా ఈ పరిచర్య వద్దు ఏమొద్దు, వెళ్ళిపోదాం, ఇట్లా బాధపడుకుంటా ఆకలితో ఏడ్చుకుంటా కనీసం కన్న కొడుకుని బ్రతికించుకోవడానికి ఒక వంద రూపాయలు లేని స్థితి ఇది మనకు అవసరమా అని. నా మేము ఇద్దరిద్దరు సేవకులు వెళ్తాం. నా ప్రక్కన ఒక సీనియర్ సేవకుడు ఉన్నాడు. ఒక వంద రూపాయలు ఇయ్యి, అప్పుడు నాకు ఆరు వందలు జీతం ఇచ్చేవాళ్ళు సంస్థ వాళ్ళు. జీతం రాగానే ముందు నీ వంద నువ్వు తీసుకుంది కానీ ఒక వంద ఇయ్యి అని వంద సార్లు పైన అడుగుంటా. కొంతమంది ఇట్లా పనిలో ఉంటారు కానీ ఎదటి వ్యక్తి ఎంత బాధపడ్డా వాళ్ళ దగ్గర ఉన్నా కూడా సహాయం చేయని మనుషులు కూడా ఉంటారు అనేది నేను తర్వాత నా అనుభవంలో నేర్చుకున్న మాట. అట్లా అది ఆ సేవలో అక్కడి నుండి దినాము ఇక రోజు కూడా ఎప్పుడన్నా ఏదన్నా మాకు పరిచర్యలో ఉండగా అప్పుడు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు. నేను అక్కడ ఉండగానే కడపలో ఒక ఆమె వచ్చి మా కార్డు ఉందయ్యా నేను తీసుకోను, ఈ బియ్యం అన్నా తీసుకోండి అని అని చెప్పి ఓ ముప్పై రూపాయల కోసం నేను ఏడ్చుకుంటా ప్రార్థన చేసిన రోజులు ఉన్నాయి. ఎవరన్నా ఒక ముప్పై ఇస్తే కనీసం ఆ బియ్యం అన్నా తెచ్చుకొని వండుకొని గంజైనా తాగి కొంచెం పరిచర్య చేయొచ్చులే ఆ ఆలోచన. అట్లా కూడా ఎన్నో శోధనలు వీటన్నిటికీ కూడా జయించుకుంటూ ఆ దేవుని ఇక ఈ పరిచర్య వద్దులే, ఇంత కష్టాలతో ఎందుకులే అని అంటే మా భార్య ఒకటే అంది, పోయినైనా ఎలాగూ లేరు మనకి, మనం ఇంటికంటూ వెళితే చచ్చిపోతే వెళ్ళిపోదాం, ఎవడో ఒకడు తీసుకుపోతారు, నేనైతే రాను, నువ్వు ఒకవేళ వెళ్తానంటే నువ్వు వెళ్ళు. ఒకవేళ మనం వెళ్ళిపోయినా ఏదో చెడ్డ పేరు చేసి లేకపోతే ఏదన్నా చేయకూడదు ఏదో చేసి వచ్చేసారనో ప్రజలకి ఎన్ని రకాలైనా అనుకునే ఛాన్స్ ఉంటుంది కనుక నేను రాను. ఇక దేవునితో పాటుగా ఉంటే దేవుని పనిలో ఉందాం, చచ్చిపోతే ఇక్కడే మనం ఎలాగూ మన అబ్బాయే ఉన్నాడు కాబట్టి ఈడే చచ్చిపోదాం. అది ఆ మన్న ఇక అక్కడి నుండి మళ్ళీ మేము ఇక వెనకంటూ చూడకుండా ఎన్ని కష్టాలు వచ్చినా ఆ ఓర్చుకుంటూ దేవుని పరిచర్యలో ముందుకెళ్తా ఉన్నాము. అక్కడి నుండి నన్ను ఖమ్మం జిల్లాకు మార్చారు. మారిస్తే మొట్టమొదట లగేజీ అంతా తీసుకుని ఒక ఇంటికాడ పెట్టాము. ఒక ఇల్లు మాట్లాడుకుని ఏది ఇప్పలేదు. అక్కడ ఒక సేవకుడు ఉన్నాడు, ఆయనతో పాటుగా మళ్ళీ నేను పరిచర్యకి వెళ్ళాం. మొట్టమొదటి రోజు సేవకి వెళ్ళిన మొట్టమొదటి రోజు ఖమ్మం జిల్లాలో ఒక మాంత్రికుడు నాకు ఎదురయ్యాడు. వాడన్న మాట ఏంటంటే, మేము పత్రికలు పంచుతూ ఉంటే మా ఊరికి నువ్వు రావద్దు, పంచొద్దు, పంచితే గనక చస్తావు అన్నాడు. నా బ్రతుకంతా చావు బ్రతుకుల మధ్యలో నుండే బయటకు వచ్చాను రా బాబు, నేను చచ్చిపోవాలని ఉంటేనే అని నా దేవుడు అంటే చచ్చిపోతా, ఒకవేళ దేవుడే నన్ను బ్రతికించాలనుకుంటే గనక అది నీ వల్ల కాదులే, నేను వచ్చిన పని ఏదో చెప్పి వెళతాను అని అన్నాను. ఆయన ఉమ్మూసి ఈ ఈ తడి ఆరే లోపు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళకపోతే చస్తావు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు.
మాకు తెలంగాణలో దేవుడి గుడి అంటే ఇల్లు ఉంటుంది, ఇల్లుకు లోపల గదిలో మళ్ళీ దేవుడి గది అని ఒకటి పెడతారు. లోపలే ఇది దేవుడి గది అని ఉంచుతారు. అట్లా ఆ గదిలో ఏమున్నాయంటే ఈ పుర్రు ఉంది, ఎముకలు ఉన్నాయి, ఓ పిండి బొమ్మ చేశాడు. ఆ పిండి బొమ్మను అక్కడ పెట్టాడు. దాని ప్రాణం తీస్తే నా ప్రాణం పోద్ది, అదే ఆయన లెక్క. అక్కడికి వెళ్ళి ఆయన నన్ను చంపాలి అని అనుకుని ఆ పిండి బొమ్మను తయారు చేసి ఉంచితే ఏం జరిగింది అని అంటే, ఆయన ఈ చెయ్యి నోరు పనిచేయటం మానేసింది. నన్ను చంపాలనుకున్నాడు. అప్పటిదాకా నా మీద బాగా పెద్ద పెద్ద కేకలేసి వెళ్ళాడు, అరిసి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నోరు పని చేయటం లేదు, చెయ్యి పని చేయటం లేదు. మరి ఏమనుకున్నాడో గబగబా ఒక అర్ధ గంట టైంలో మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. ఆయన ఎట్లా ఉంటాడంటే, ఈ పడుకున్న పాప అంత గడ్డం ఉంటుంది, తల ఉంటుంది, వాడి చుట్టూ ఈ మెడ నిండా ఈ పూసలో అవన్నీ వేసుకుని ఉంటాడు. భయంకరమైన వాసన. వచ్చి మీద పడగానే భయపడ్డా, నాకు కూడా భయం వేసింది, ఏం జరిగిందో ఏంటో. ఊ అని అని అంటున్నాడు, నాకు అర్థం కాల కొంతసేపటికి. ఆ తర్వాత కొంత సమయానికి అర్థమైంది, నన్ను ఏదో చేశాడు, దేవుడు ఏదో చేశాడు అనేది అనుకున్నాను. అనుకుని ఆయన లక్షణం ఏంటి అని అంటే, ఇప్పుడు ఇలా కూర్చున్నాం కదా, తన అధీనంలోకి రావడానికి వాడు లేచి డ్యాన్స్ చేయమంటే చేస్తాం, వాడు డొర్లుకుంటా ఎల్లు అని అంటే వాడి శక్తితో మనం మన అధీనంలో ఉండం, మనం డొర్లుకుంటా వెళ్ళిపోతాం. నీ బట్టలు ఇప్పేసేయి అని అంటే ఇప్పేస్తాం, వాడు ఏది చెప్తే అది చేస్తూ ఉంటాం. నేను కళ్ళతో చూసింది ఏంటంటే, కొన్ని అరిసెలు తీసుకున్నాడు, ఇలా పైకి ఇసిరాడు, ఒక్క అరిసె కింద పడలే. కొన్ని జంతికలు అంటాం, ఇక్కడేమంటారు అంతేనా, చక్రాలు, అవి కొన్ని తీసుకుని ఇసిరాడు, అవి పై ఏ కిందకి రాలే. ఏమవుతున్నాయి అని అంటే మా శక్తులు తింటున్నాయండి అని అన్నాడు. ఏది కిందకి రాలే. గ్లాసు నీళ్లు అంటే నీళ్లు పోసి ఆ నీళ్ళకి నిప్పు పెడితే మంటలు వస్తాయి. అది నేను చూసినటువంటిది. ఇది ఆ ఫోటో. ఆయనతో అట్లా దీపిచ్చా, కింద మంటలు ఉన్నాయి, కనపడుతున్నాయా? గ్లాసు చేతిలో నీళ్లు ఉన్నాయి.
ఇవన్నీ ఎముకలు, ఈ పుర్రె, ఇవ దీంట్లో నుండి ఆయన ఆయన ఏది చేస్తే అది అన్నమాట. అట్లాగా ఆ తర్వాత నేను వెళ్ళాను, అంటే నా దగ్గరకు వచ్చాడు, మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ఆయన నాకు అర్థమైంది దేవుడు ఏదో చేశాడని. ఆ తర్వాత ఆయనతో చెప్పించాను, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, తెలియక నీ సేవకుడికి ఇట్లా చేయాలనుకున్నాను కాబట్టి నన్ను క్షమించిన ఆయన అని చెప్పి ప్రభువునే అడుగు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, దేవా నన్ను క్షమించు, ఏసు రక్తమే జయం. ఇదే నీకు ఈ పదాన్ని మానొద్దు, దేవుడు బాగు చేస్తాడు, ఈ పని ఇట్లాంటి చెడ్డ పని ఎప్పుడు చెయ్యను అని అను అని అని చెప్పి అన్నాను. అలాగా దేవుడు ఆ మాటలన్నీ, తనకు మాట రావట్లేదు కదా, నీకు నా మాట వినపడుతుంది కాబట్టి నువ్వు అంటా ఉండు అన్నాను. అది ఆయన అలా అనుకుంటూ అనుకుంటూ ఉన్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నెమ్మదిగా ఆయన నోరొచ్చింది, చెయ్యి కూడా పనిచేసింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ టైంలో వాడు మాట రాగానే ఏమన్నాడంటే, వీడు నాకంటే పెద్ద మాంత్రికుడు అన్నాడు. నా మాట అర్థమైందా? వీడు నాకంటే పెద్ద మాంత్రికుడు అన్నాడు. నిజంగా మన దేవుడు ఎంత గొప్పవాడంటే, ఇప్పుడు వాళ్ళందరూ నేను ఎరగని వాళ్ళు, లంబాడీస్ అన్నమాట. ఆ వాళ్ళ మధ్యన ఇట్లా అంటే ఊరోళ్ళు ఊరు అయిన మాట వింటారా, నా మాట వింటారా? ఏ ఊరోళ్ళైనా ఆ ఊరోళ్ళ మాట వింటారు. పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన తలంపు ఏంటంటే, అక్కడ ఎమ్మెల్యే గారు పిలిచారు నన్ను. పిలిచి, అయ్యా మరి వాడు భయపడుతున్నాడు కనుక వాడికి ఏమీ కాకూడదు, అమ్మ నువ్వేదన్నా చెప్పాలి అంటే నేను ఒకటే చెప్పా. ఆయన లాగా నేను మంత్రాలు వేయను కానీ ఒకటే మంత్రం. ఏం మంత్రం అంటే ఇప్పుడు ఆయన చెప్పాడు కదా, ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసయ్యా నేను పాపిని నన్ను క్షమించు, ఏ అయితే ఉన్నాయో అయ్యే అనమానండి. ఇక అది అనకుండా మానితే నేను గ్యారంటీ కాదు, ఆయన అంటూ ఉంటే దేవుడు కార్యం చేస్తాడు అని చెప్పి ఆయనకి ఆ మాటలు చెప్పాము. ఇవే అన్నాక నేను లోపలికి వెళ్ళి అప్పుడు చూసే ఇవన్నీ అన్నమాట. ఏం చేసావు చెప్పంటే, ఓ బొమ్మని, ఈ ఈ పుర్రెని, ఇవన్నీ ఆయన ఏం చేశాడంటే, ఈ ఉట్టు పుర్రె కళ్ళు లేకుండా, ఇప్పుడు మనం తెల్ల పుర్రె ఎప్పుడన్నా చూసారా? ఇప్పుడు మనుషులుగా ఉన్నాము, భూమిలో పాతి పెడితే ఈ పుర్రె ఒకటే కనపడితే ఎట్లా ఉంటుందో తెలుసా? పెద్ద పెద్ద గుంటలు ఉంటాయి. తెల్ల పుర్రికి గుంటలే కనపడతాయి, ఏముండవు కాబట్టి. ఆ గుంటలు ఉన్న దానికి ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు. దానికి ఒక నల్ల కళ్ళజోడు పెట్టి తలపాగా చుట్టాడు మళ్ళీ పైన. దేనికి?
పుర్రెకి ఇవన్నీ అన్నమాట. అవన్నీ నేను ఫోటో తీసి అదే మూట కట్టి అనమాట. మళ్ళీ ఆయన కొరకు పదహారు రోజులు ఫాస్టింగ్ ఉన్నాను. ఈ ఈ బొమ్మలు తర్వాత చాలా ఉన్నాయి ఆయన దగ్గర. అవన్నీ తీసేసేటప్పుడు నాకు కొంచెం అనిపించింది ఏంటంటే కొద్దిగా కళ్ళు తిరిగినాయి, నోటంట బాగా ఉమ్మొచ్చింది. తర్వాత ఏదో జరుగుతుంది అనేది నాకు అర్థమైంది. ఊక నోరంటే ఉమ్ము బాగా ఊర నీళ్ళులాగా ఊరిపోతూ ఉన్నాయి అనమాట. ఫాస్టింగ్ ఒకటి ఉన్నాను కదా, మళ్ళీ ఒకవేళ నేనేమన్నా సిక్ అయితే మొదట మొట్టమొదట వాళ్ళు ఏమంటారంటే మా దేవుడే గొప్ప, లేకపోతే మా శక్తిలో గొప్ప ఏదన్నా అనుకుంటారని, మరలా ప్రభా నువ్వు ఏదన్నా చెయ్యాలని చెప్పి ఒక పిల్లోడిని పిలిపించి కొంచెం బెల్లం తెప్పించుకున్నా పొట్టు దగ్గర నుండి. అది నోట్లో వేసుకుని కొంచెంసేపు అక్కడ పడుకొని ఆ తర్వాత అవన్నీ తీసేసి ఆయనకి బాప్తీసం ఇచ్చాను, వాళ్ళ భార్యకు బాప్తీసం ఇచ్చాము. అక్కడ దాదాపుగా ఒకే రోజున డెబ్బై మంది బాప్తీసాలు తీసుకున్నారు, అందరూ లంబాడీసే. అది సేవలు అక్కడి నుండి దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా చేసుకుంటూ వచ్చారు. మరి మీకు తెలుసో లేదో, చెల్లోళ్ళ బుక్లో ఒక పాట ఉంటుంది, వలదయ్యా ఏసయ్యా నీవు లేని ఈ జీవితం అనేటువంటి పాట. వలదయ్యా ఏసయ్యా నీవు లేని ఈ జీవితం, వలదు వలదు ఓ దేవా నీవు లేని తనువు, వలదు వలదు ఓ దేవా నీవు లేని తనువు, మోయలేను క్షణమైన ఈ ఒంటరి జీవితం, మోయలేను క్షణమైన ఈ ఒంటరి జీవితం, వలదయ్యా యేసయ్యా నీవు లేని ఈ జీవితం, మట్టినైన నన్ను నీ మహిమకు మార్చావయ్యా, వట్టి బొమ్మనైన నన్ను చేపట్టావేసయ్యా, మట్టినైన నన్ను నీవు మహిమకు మార్చావయ్యా, వట్టి బొమ్మనైన నన్ను చేపట్టావేసయ్యా, నా జీవితమొక దినమే నా యవ్వనమొక క్షణమే, నా జీవితమొక దినమే నా యవ్వనమొక క్షణమే, నీ పాద సన్నిధిలో వెలగనిమ్ము ప్రమిదనై, నీ పాద సన్నిధిలో వెలగనిమ్ము ప్రమిదనై, వలదయ్యా యేసయ్యా నీవు లేని ఈ జీవితం. ఇది నేను మొట్టమొదట రాసుకున్నటువంటి పాట. అక్కడి నుండి నేను చెల్లి వాళ్ళ దగ్గరికి రావటం, మీరు బాగా ప్రేమించే తమ్ముడు రాంబాబు గారు, రాంబాబు గారికి చాలా లింక్ అన్నమాట. అలా ప్రతిసారి చెల్లి ఓ మంచి ఆత్మీయుల మధ్య ఎదగటం కాబట్టి అలా పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాము. ఈరోజు మంచి స్థితి. నేను ఎంత బాధపడ్డానో దేవుడు కూడా అంచెలంచెలుగా ఆయన ఏమి నాకేం తక్కువ చేయలే, బాగానే ఉన్నతమైన స్థితిని మాకు ఇచ్చారు. మంచి సంఘాలు దేవుడు నాకు ఇచ్చారు. ఆర్థికంగా కూడా ఒక అంటే వేరేలా అనుకోవద్దు. ఇప్పుడు రెండు కార్లు ఉన్నాయి, రెండు కార్లు కూడా నేను కొనలే. మరి కార్లు ఉన్నాయంటే మళ్ళీ అంటే మీరు వేరే అపార్థం చేసుకోకుండా, ఒకటేమో అక్కడ మాకు ఒక కౌన్సిలర్ గారు ఉన్నారు. ఎవరైనా కారు బహుమతి ఇస్తారా? ఇచ్చే అంత మనసు కూడా ఉండాలి కదా, మన దగ్గర ఉన్నా ఇయ్యం కదా. కానీ ఆ ఫస్ట్ కారులోనే చెల్లిని తీసుకుని మొట్టమొదటిసారి మా దగ్గర ఖమ్మం నుండి నిడదవోలు దాకా అదే కారులో నేనే డ్రైవ్ చేసుకుంటూ తీసుకొచ్చాను అనమాట. అలాగా అది మొదటి కారు. ఆ తర్వాత ప్రభుత్వం వారి మధ్య మాకు కేసీఆర్ గారు దళిత బంధు అని ఒకటి పెట్టారు. నేను ఏనాడు ఎవరి దగ్గర ఏది ఎప్పుడూ నేను ఆశించలే. మా ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన వచ్చి ఏమన్నారంటే, పాస్టర్ గారు నీ గురించి మంచిగా చెప్తున్నారు కనుక మీకు ఒక కారు ఇవ్వాలనుకుంటున్నావా అన్నారు. కారు అంటే మామూలు విషయమా? పది పన్నెండు లక్షల పన్నెండు లక్షల అరవై వేలు అయ్యింది అది. అంతే, నాకైతే అవసరం లేదు, మాకు ఆల్రెడీ కారు ఉంది కదంటే, లేదు వీళ్ళ తెలిసింది అన్నారు. ఓకే, ఇస్తే ఎందుకు వద్దంటాము. అలా ఇంకో కారు, ఆ కారు కూడా తీసుకుని మళ్ళీ ఇక్కడ నేను ఇక్కడికి వచ్చాను. మొట్టమొదటి ఏదైనా అంటే ఒక వస్తువు ఉంది అంటే అది చెల్లెళ్ళు. ఎందుకు ఇక్కడికి తీసుకొస్తానంటే ఆ చర్చి నేను ఎరుగుదును. ఇప్పుడున్న అది ఒక పరలోకపట్నంలా కనపడద్దు నాకు చర్చి. జాయమ్మాళ్ళ చర్చిని మీరు చూస్తే చాలా పెద్దగా లోపల కూర్చుంటే ఎంతో ప్రశాంతత ఉంటుంది. అందుకని మేము మా ఫ్యామిలీ మొత్తం కూడా మొట్టమొదటి కారు రాగానే మళ్ళీ చెల్లి దగ్గరికి వచ్చాను. ఆ తర్వాత మెదక్కి వెళ్ళా, అక్కడ కూడా చర్చి చూద్దామని. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం మళ్ళీ అదే ఈ కొత్త కారు తీసుకుని వెళ్ళటానికి దేవుడు తన కృపనిచ్చారు. సో.